Eroje శక్తివంతమైనటువంటి గురు పౌర్ణమి. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు కేవలం ఒకే ఒక్క rupaitho ఈ చిన్న పరిహారం చేయండి. ఇక కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఎందుకంటే ఒక్క రూపాయి అనేది కోట్ల రూపాయలకి దారి తీస్తుంది. ఒక్క రూపాయి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఒక్క rupaitho ఈ పరిహారం చేయటం వల్ల కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. గురు పౌర్ణమి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఒక్క rupaitho ఇలా చేయండి. సాధారణంగా పౌర్ణమి అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారాలకి ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలిగింది అంటే చాలు, దరిద్రులు కూడా ధనికులుగా మారిపోతారు. లక్ష్మీదేవి పౌర్ణమి రోజుల్లో ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం పొందటాని కోసమని మనం ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉంటాము. అమ్మవారి అనుగ్రహం సులువుగా కలగాలి అని, ఎన్ని రకాల బాధలు అయినా తొలగిపోవాలి అని నమ్ముతూ అమ్మవారిని భక్తిగా శ్రద్ధగా వేడుకుంటూ ఉంటాము. అయితే ఆ విధంగా మనకు దరిద్రం అనేది తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగాలి అంటే గనక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఒక్క రూపాయి అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఒక్క రూపాయి అనేది కోట్ల రూపాయలకి అధిపతిగా దారి తీస్తుంది. అంతేకాదు, ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపే ఎందుకు ఈ పరిహారం చేయాలి అంటే, పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి పన్నెండు గంటలకి భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో ఎవరైతే లక్ష్మీదేవిని పూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారు తమ యొక్క అదృష్టం అనేది మారిపోతుంది. అంతేకాదు, వారి యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఈరోజు వచ్చిన పౌర్ణమిని గురు పౌర్ణమి అని కానీ ఆషాఢ పౌర్ణమి అని కానీ పిలుస్తూ ఉంటారు. హిందూ మతంలో ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. దీన్ని ఆషాఢ పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ రోజున విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అలానే చంద్రుడిని పూజించటం చాలా మంచిది. నదీ స్నానం ఆచరిస్తే చాలు, పాపాలు అన్నీ తొలగిపోతాయి అని నమ్మకం. అలానే ఆషాఢ పూర్ణిమ రోజునే గురు పౌర్ణమి అని కూడా జరుపుకుంటూ ఉంటాము. ఈ గురు పౌర్ణమి అనేది అద్భుతమైన ఫలితాలను తెస్తుంది. పంచాంగం ప్రకారం ఈ ఏడాది ఆషాఢ పూర్ణిమ జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం వచ్చింది. ఆషాఢ పౌర్ణమి సమయంలో ఆ రోజున చేస్తే, అంటే ఆషాఢ పౌర్ణమి సమయం ఆ రోజున చేస్తే ఎంతో అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంటే ఈరోజు ఈ రోజున పౌర్ణమి రోజున ఏ ఒక్కరు అయినా సరే చిన్న దానం అయినా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి సమయంలో లక్ష్మీదేవిని పూజించటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అందులోనూ ఆషాఢ పౌర్ణమి కాబట్టి విష్ణుమూర్తిని అలానే చంద్రుడిని కూడా పూజించాలి. ఆషాఢ మాసం పూర్ణిమ జూలై ఇరవైవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు మొదలవుతుంది. మరుసటి రోజు జూలై ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు గంటలకు ముగుస్తుంది. అయితే దీనిని ఉదయం తిథిని మాత్రమే మనం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి adivaram రోజున మాత్రమే మనం చేసే పూజలు పరిహారాలు అనేవి ఫలిస్తాయి. అయితే ఈరోజు ఆషాఢ పూర్ణిమ రోజున తెల్లవారుజామునే బ్రహ్మి ముహూర్తంలో నిద్రలేవాలి. ఇలా లేచిన వెంటనే స్నానం ఆచరించాలి. అంతేకాదు ఈరోజు సర్వసార్థి సిద్ధియోగం కూడా ఉండటంతో ఈరోజు అనేది మరింత విశిష్టమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఆషాఢ పూర్ణిమ రోజున నదిలో స్నానం చేస్తే మరింత మంచిది. ఈ రోజున నదీ స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయనే నమ్మకం కూడా ఉంది. అదేవిధంగా ఆషాఢ పూర్ణిమ రోజున విష్ణుమూర్తిని పూజించాలి. పసుపు రంగు పూలు అలానే ధూపం నైవేద్యం సమర్పించాలి. విష్ణుమూర్తిని సమ మనం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఖచ్చితంగా చదువుకోవాలి. ఇలా చదవటం వల్ల ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఆషాఢ పూర్ణిమ అంటే ఈ రోజునే గురు పౌర్ణమి కూడా జరుపుకుంటాము. గురువులను పూజించాలి, గురువులను సేవ గురువులకి సేవ చేయాలి, వారి ఆశీర్వాదం తీసుకోవాలి. అంతేకాదు వారికి ఏవైనా తోచినవి దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే గనక మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. అసలు పౌర్ణమి అంటేనే దృష్టిని తొలగించటానికి చాలా అనుకూలమైనటువంటి రోజు. పౌర్ణమి రోజుల్లో దృష్టి అనేది అతి త్వరగా తొలగిపోతుంది. అందుకే పౌర్ణమి రోజుల్లోనే ఎక్కువ పరి పరిహారాలు అనేవి చేస్తూ ఉంటాము. పౌర్ణమి రోజుల్లో చేసే పరిహారాలకి అద్భుతమైనటువంటి పరిహారాలకి దృష్టి దోషానికి అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున ఉప్పు నిమ్మకాయతో ఇంటి గుమ్మానికి దృష్టి తీస్తే గనక ఆ దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు సాయంకాలాన తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. అలానే ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి గుమ్మానికి ఎడమవైపున దీపాన్ని వెలిగించాలి. అలానే ఒక కొబ్బరికాయను తీసుకోవాలి. ఆ కొబ్బరికాయకి నిండుగా కాటుకను రాసి ఆ కొబ్బరికాయతో ఇంటికి దృష్టిని తీసి దానిని పారే నీటిలో వదిలేయాలి. ఇలా చేస్తే ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా త పగిలిపోతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది మనకి కానీ మన ఇంటికి కానీ సోకింది అంటే ఇక అంతే సంగతి. కాబట్టి నరదృష్టిని తొలగించుకోవటానికి ఈరోజు ఈ పరిహారం తప్పకుండా చేయాలి.
అలానే మనం డబ్బు సంపాదించాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. డబ్బు అనేది సంపాదించాలి అంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలి. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉండాలి అంటే ఈరోజు మర్చిపోకుండా ఈ విధంగా తమలపాకు పైన దీపం వెలిగించాలి. అలానే గుమ్మానికి ఎడమ వైపున ఒక మందారం ఆకుని పెట్టి ఇలా మందారం ఆకుని గుమ్మం పక్కన పెట్టి ఆకుపైన కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసి ఒక నిమ్మకాయను పెట్టేసి ఆ నిమ్మకాయ పైన కర్పూరం వెలిగించండి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కానీ ఇంటి బయట ఉండే నెగిటివ్ ఎనర్జీ కానీ వెళ్ళిపోతుంది. కర్పూరంతో కాల్చడం వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు మర్చిపోకుండా మీరు తప్పకుండా ఒక మట్టి పాత్రలో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఉత్తరం దిక్కున దీపాన్ని వెలిగించండి. ఈ దీపం అనేది లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుంది. ఉత్తర దిక్కు లక్ష్మీదేవి గణపతి యొక్క స్థానం కాబట్టి ఉత్తర దిక్కుని ఎప్పుడు పవిత్రంగా భావిస్తూ ఉంటాము. వాస్తుశాస్త్రపరంగా కూడా ఉత్తర దిక్కుకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఉత్తర దిక్కున ఏ పూజ చేసినా, ఏ దీపం వెలిగించినా, ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో వెలిగించే దీపాలకి అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఉత్తరం అంటే గణపతికి చాలా ఇష్టం, కుబేరస్వామికి చాలా ఇష్టం. కాబట్టి ఉత్తర దిక్కున ఉండే గోడ దగ్గర ఎప్పుడూ కూడా ఆ గోడకి కుబేర కుబేరస్వామి ఫోటోని, లక్ష్మీదేవి ఫోటోని కానీ పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కుబేరుల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కుబేరుని అనుగ్రహం కోసం, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఉత్తర దిక్కున ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు తప్పకుండా దీపాన్ని వెలిగించండి. అది కూడా ఉప్పు దీపాన్ని. ఉప్పు అంటే నార్మల్గా సాల్ట్ కాదు, దొడ్డు ఉప్పు. ఈ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది కాబట్టి చాలా శక్తులు ఉంటాయి. ఈ దొడ్డుప్పు మాత్రమే ధనాన్ని ఆకర్షిస్తుంది, నెగిటివిటీని తొలగిస్తుంది. కాబట్టి ఈ దొడ్డుప్పుతో మాత్రమే దీపాన్ని వెలిగించండి. తరువాత ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఒక్క రూపాయితో ఏం చేయాలో తెలుసుకుందాం. ఈరోజు పౌర్ణమి కాబట్టి చంద్రుడి కాంతి తప్పకుండా నేలపై పడుతుంది. చంద్రకాంతి పడే సమయంలో ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్లో కొన్ని పాలను పోయండి. పాలు అంటే చంద్రుడికి చాలా ఇష్టం. పాలు అన్నా, తెల్లని మల్లెపూలు అన్నా, తెలుపు రంగులో ఉండే బియ్యం అన్నా చంద్రుడికి చాలా ఇష్టం. కాబట్టి మీరు పాలను కానీ లేదా కొన్ని మల్లెపూలను కానీ లేదా కొన్ని బియ్యాన్ని కానీ తీసుకొని ఒక గిన్నెలో వేయండి. అలా వేశాక అందులో ఒక రూపాయి కాయిన్ని వేయండి. ఇలా తెలుపు రంగు అంటే చంద్రుడికి చాలా ఇష్టం కాబట్టి చంద్రుడి యొక్క అమృత గడియలు, అమృత కిరణాలు అనేవి ఈ రూపాయి పైన, పూల పైన కానీ, బియ్యం పైన కానీ, పాల పైన కానీ పడతాయి. అలా మనం చంద్రకాంతి తగిలే విధంగా పెట్టిన ఆ రూపాయి కాయిన్ని పువ్వుల్లో పెట్టిన, బియ్యంలో పెట్టిన, పాలలో పెట్టిన ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. అలా పెట్టడం వల్ల దరిద్రం తొలగిపోతుంది. రూపాయి కాయిన్కి అధికంగా శక్తులు వస్తాయి. పౌర్ణమి రోజు అంటే ఈ రోజు తప్పకుండా అలా రూపాయి కాయిన్ని పువ్వు మల్లెపూలలో కానీ లేదా కొన్ని బియ్యంలో కానీ పాలలో కానీ పోసి పెట్టి చంద్రకిరణాలు తగిలే విధంగా పెట్టి తగిలిన తగిలిన తర్వాత ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి ఒక రోజంతా అంటే ఈ రోజు రాత్రి మొత్తం అలానే వదిలేయండి. మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని మీరు డబ్బు దాచే ప్రదేశంలో దాచండి. ఇలా కానీ ఈరోజు చేస్తే మీ యొక్క డబ్బు అంతకంతా పెరుగుతుంది. కోటీశ్వరులు అయ్యే అవకాశం తప్పకుండా ఉంటాయి. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. మీపై ఉన్న దృష్టి దోషాలు, చెడు శక్తులు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. విపరీతమైన ధన ప్రవాహం అనేది జరుగుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో అదృష్టం కలిసి వస్తుంది. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఇక రాదు కాదు చేయలేము అనుకున్నవి కూడా ఖచ్చితంగా చేసి తీరగలుగుతాము అనే ధైర్యం వస్తుంది, సంకల్పం వస్తుంది. అంతేకాదు లక్ష్మీదేవి యొక్క నిండు దీవెనలు కలుగుతాయి. చంద్రుడి అనుగ్రహంతో రకరకాల దోషాలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి, గ్రహ బాధలు తొలగిపోతాయి. గ్రహాల దోషాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు అన్ని గ్రహాలు మనకు అనుకూలిస్తాయి. గ్రహాలు అనుకూలించాయి అంటే చాలు, జీవితంలో చేయలేనిది అంటూ ఏది ఉండదు. మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అందుకే కొన్నిసార్లు మనం న్యూస్లో వింటూనే ఉంటాము, రాత్రికి రాత్రి అదృష్టవంతులుగా మారారు అని. ఆ విధంగా జరగాలి అంటే ఎప్పుడైతే గ్రహాలు అనుకూలించి దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో ఆ క్షణంనే అంటే మరుక్షణంన కూడా మనం రాయి పట్టినా అది బంగారంలా మారుతుంది. ఎప్పుడు ఏ విధంగా ఎలా కలిసి వస్తుందో తెలియదు, అదృష్టం మాత్రం కలిసి వస్తుంది. కాబట్టి ఈరోజు పౌర్ణమి చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున మనం చెప్పినట్టుగా రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. తప్పకుండా చంద్రుడి కిరణాలు తాకే విధంగా పెట్టండి. అది కూడా తెల్లని మల్లెపూలు కానీ, తెల్లని బియ్యం కానీ, లేదా తెల్లని పాలు, ఇవన్నీ మూడింటిలో ఏదైనా ఒకటి. తెలుపు అంటే చంద్రుడికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు తెల్లని ఈ మూడు వస్తువుల్లో బియ్యాన్ని పె బియ్యంలో కానీ, పూలలో కానీ, పాలలో కానీ రూపాయి కాయన్ని పెట్టి దానిని మళ్ళీ లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దానిని ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే డెఫినెట్గా మీకు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. మీ డ డబ్బుపై ఉండే చెడు శక్తి, నరదృష్టి కూడా తొలగిపోతుంది. డబ్బు అనేది ఖచ్చితంగా సంపాదించగలుగుతారు. జీవితంలో అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. ఇక ఈ విధంగా ఈ యొక్క గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం రాత్రి పన్నెండు గంటలలోపు చేసి చూడండి. ఈ ఫలితాన్ని, అద్భుతాన్ని మీరే మీ కళ్ళతో గమనిస్తారు తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.